Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు. లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. యేసు క్రీస్తు ప్రభుల వారు శిష్యులకు అనేకమైన విషయాలను ఆయన బోధిస్తూ ఆయన రాజ్య సువార్తను ప్రకటించడానికి దేవుడు వారిని సిద్ధపరుస్తున్న క్రమములో వారి జీవితములో ఎదురవబోతున్న పరిస్థితులన్నిటిని గూర్చి, జరగబోవు సంఘటనలను గూర్చి ప్రభు అనేక పర్యాయాలు తెలియచేస్తున్నట్లే ఈ ఉదయకాలము ప్రభువుని నమ్ముకుని ప్రభువుని వెంబడిస్తున్న మన జీవితంలో కూడా అలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు వాటి నుండి మనము ఎలాగూ తప్పించబడాలి, వాటిని మనము ఎలా ఎదుర్కొని మనము నిలబడాలో ప్రభు ఇక్కడ తెలియచేస్తున్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్న కారణము చేత ఈ లోకములో అనేక మంది మనలను ద్వేషిస్తూ, మనలని హింసిస్తూ, మనలను గూర్చి చెడ్డగా మాట్లాడుతూ ఎంతగానో వారు మనలను హింసిస్తూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న మీ జీవితంలో ఒకవేళ ద్వేషింపబడుతున్నారేమో, దూషింపబడుతున్నారేమో, ఒకవేళ మీ జీవితంలో నిందలు, అవమానాలు, హింసలు కలుగుతూ ఉన్నాయేమో, కృంగిపోతున్నారేమో, ఈ ఉదయకాలం మీకు ఒక శుభవర్తమానము తెలియచేస్తున్నాను. లోకము మిమ్ములను ద్వేషిస్తూ ఉంటే ప్రభు అంటున్నారు, మిమ్ములను కాదు ద్వేషిస్తున్నది, వారు నన్ను ద్వేషిస్తున్నారు. ఎందుకు అని అంటే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్ములను లోకములో నుండి నేను ఏర్పరచుకున్నాను. కనుక లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది. సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ ఉదయకాలము అలాంటి పరిస్థితుల మధ్యలో ఒకవేళ మీరుంటే దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనము పన్నెండవ వచనాన్ని చదువుదాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. అలాంటి పరిస్థితుల మధ్యలో మనముంటే మనము వాటిని బట్టి కృంగిపోవడము కాదు, దిగులు పడడము కాదు, మనము చింతించటము కాదు, గాని మనలను గూర్చి జనులు చెడ్డ మాటలు పలుకుతూ నిందిస్తూ ఒకవేళ హింసిస్తూ ఉంటే దేవుని బిడ్డలుగా మనందరం ఏం చేయాలంటే సంతోషించాలి, మనము ఆనందించాలి. మనము అలాగ ఆనందించటము ద్వారా మన ఫలము పరలోకమందు అధికమవుతుంది. ఈ లోకములో ప్రేమ గల మాటలు మాట్లాడేవారున్నారు, కనికరం గల మాటలు మాట్లాడేవారున్నారు, దయగలిగిన మాటలు మాట్లాడేవారున్నారు. కొంతమంది అయితే మనలను ద్వేషిస్తూ ద్వేషపు మాటలు, అసూయపు మాటలు, అబద్ధపు మాటలు, మూర్ఖపు మాటలు ఇలా చెప్పుకుంటూ వెళితే అనేక మంది మనలను మాటల చేత ఒకవేళ హింసిస్తూ ఉంటే నీ ఎదురుగా ఒక మాట, నీ వెనకాల ఒక మాట మాట్లాడేవారు. వారి యొక్క మాటలను బట్టి వారి స్థాయి ఏంటో మనకు అర్థమవుతుంది. కనుక ఈ రోజు మనుషుల మాటలను బట్టి కృంగిపోవద్దు. ఒక్క మాట మీకు చెప్పాలంటే, వారు మీ గురించి మాట్లాడుతున్నప్పుడల్లా వారు మిమ్మల్ని పరిహాసము చేస్తున్నామని లేక అవమానం పరుస్తున్నామని వారు సంతోషిస్తున్నారు. వారికి తెలియకుండానే నీ ఫలాన్ని పరలోకములో వారు అధికం చేస్తున్నారు. మనము లోక సంబంధులము కాదు గనుక మనము లోకానికి వేరే బ్రతుకుతున్నప్పుడు మనల్ని ద్వేషిస్తారని, మనలను హింసిస్తారని, మన గూర్చి చెడ్డ మాటలు పలుకుతారని, చెడ్డ మాటలే కాదు గాని అబద్ధాలు మాట్లాడతారని ప్రభు ఇక్కడ తెలియచేస్తున్నారు. మనము కృంగిపోకుండా మనము ప్రభువుని స్తుతించాలి. ఎందుకు అనంటే మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసి ఉండును. వాళ్ళే దేవునికి లెక్క చెప్పుకుంటారు రేపు. కనుక మనము కృంగిపోక, అధైర్యము చెందక మనము ప్రభువును బట్టి ఆనందించాలి. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాస్తూ మూడవ అధ్యాయము మొదటి వచనములో ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులను మీకు వ్రాయుట నాకు కష్టమైనది కాదు, అది మీకు క్షేమకరము. వారు నిందించి, అవమానపరిచి, హింసించి వారు తాత్కాలికంగా ఆనందపడుతున్నారేమో కానీ వారు నిందించినప్పుడల్లా, దూషించినప్పుడల్లా, చెడ్డ మాట నీ గురించి పలుకున్నప్పుడల్లా అది నీకు క్షేమాన్ని కలగ చేస్తుందని, నీ ఫలాన్ని అధికము చేస్తుందని నీవు గుర్తించగలిగితే ప్రభువును బట్టి ఆనందించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ వారు నిందించిన, అవమానపరిచిన, లేక పరిస్థితులే భిన్నంగా ఉన్నా, మనుషులే మనకి వ్యతిరేకంగా ఉన్నా, అలాంటి పరిస్థితుల్లో కూడా మనం ప్రభువును బట్టి ఆనందించాలి. అలాగ ఆనందించగలిగిన రోజున దేవుడు మీ జీవితాలలో అద్భుతమైనటువంటి తన కార్యాలను ప్రభు జరిగిస్తారు. ఈ ఉదయకాలము కృంగిపోకుండా, అధైర్యము చెందకుండా దేవుడు మన జీవితాలలో తన కార్యాలను జరిగిస్తూ గొప్ప విడుదలను, స్వస్థతను, అద్భుతాలను దేవుడు మీ జీవితంలో జరిగించాలని, మీ ప్రతి అవసరతను ప్రభు తన మహిమలో నుండి అనుగ్రహించాలని దైవజనుడిగా ఈ మాటలను తెలియచేస్తున్నాను. అట్టి సంతోష సమాధానాలు ప్రభు మన జీవితాలలో కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. చదువుకున్న బిడ్డలకి చక్కని తెలివి, జ్ఞానం, వివేకములు దయచేయండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారందరికీ మంచి ఉద్యోగాలను దయచేయండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి వివాహాలను సిద్ధపరచండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారికి గర్భఫలాలు దయచేయండి. అనారోగ్యము చేత పీడింపబడుతున్న వారికి సంపూర్ణ స్వస్థతను దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి. పరిశుద్ధాత్మ నింపుదల కలగచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ రాకడకు సిద్ధపడినట్లు మీరే నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.